నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రసిద్ధ రచయిత శ్రీ పోలాప్రగడ సత్యనారాయణమూర్తి గారు రచించిన ఇల్లు అద్దెకి ఇవ్వబడదు అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ ఆంధ్రప్రభ వారపత్రికలో ముప్పై ఎనిమిది పంతొమ్మిది వందల అరవై ఏడులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఇల్లు అద్దెకివ్వబడదు. చెప్పొద్దు, తాటికాయలంతేసి పెద్ద పెద్ద అక్షరాలతో రాసిన ఆ బోర్డు చూసేసరికి నాకు చిర్రెత్తుకొచ్చింది, చిరాకేసింది, ఒళ్ళు మండిపోయింది. మండిపోదు లేకపోతే నిక్షేపం లాంటి అందమైన ఆ మేడకు దిష్టి బొమ్మల ఆ బోర్డు ఏంటి? పైగా చూసే వాళ్ళకి చత్వారం లేకుండా ఉంటుందా అనుకున్నాడు కాబోలా ఇంటి యజమాని. తన తలకాయ అంతే సున్నా అక్షరాలతో రాయించాడు ఆ బోర్డు. బుర్రలేని మనిషి, బుర్రలేని మనిషిని. అవును, అక్షరాల బుర్రలేని మనిషే. కాకపోతే ఏంటి, మా ఇల్లు అద్దెకు ఇవ్వమని అఘోరించడానికి ఒక బోర్డా? ఈ ఇల్లు అద్దెకి ఇవ్వబడును, ఇచ్చట కాఫీ పలహారములు శుచిగా పెట్టబడును, ఇచ్చట అందంగా క్రాఫులు చేయబడును, ఇలా ముచ్చటగా అచ్చట జరిగే విశేషాలకు బోర్డులు రాయించటం, ముఖద్వారం ముందు అందంగా అలంకరించుకోవటం ఉంది. కానీ అక్కడ చేయనివి, జరగనివి, లభించనివి అన్నీ వరుసగా ఓ లిస్టు కింద రాయించి దాన్ని ఇంటి ముందు వేళ్లాడదీయించుకునే వెర్రి వెంగళాయలు ఎవరైనా ఉంటారా? ఇల్లు అద్దెకివ్వని కాడికి ఆ బోర్డు కూడా ఎందుకు, తన నెత్తికేసి కొట్టుకోవటానికి కాకపోతే? పైగా అది ఓ చవకబారు అట్ట మీద ఊరికే వచ్చిన ఏ పెయింటర్ చేతో అడ్డదిడ్డంగా రాయించిన అల్లాటప్పా బోర్డా? ఆహా, మంచి కళాయి రేకు మీద బోలెడు ఖర్చు పెట్టి శాశ్వత ప్రాతిపదికపై రాయించిన ఎనామిల్ బోర్డు. సందేహం లేదు, ఇతనెవరో పరమ మూర్ఖుడే అయి ఉంటాడు. అందమైన ఆ మేడని, దాని ముందు తగిలించిన ఆ చచ్చు బోర్డుని చూసిన కొద్దీ నాకు ఒళ్ళు రవరవలాడిపోసాగింది. కోపం, బాధ, నిస్సహాయత, నిరాశ, నిస్పృహ ఇవన్నీ విడివిడిగాను జంట జంటగాను కలగా పులకంగాను నాలో మహాఘోరంగా ఉత్పత్తి కావటంతో అప్పటిదాకా ఉన్న ఉత్సాహం కాస్త నీళ్లు కారిపోయింది. ఒక్క క్షణం క్రితమే కదూ వీధి మొగలో నుంచి ఈ మేడను చూసి కడగట్టిన ప్రాణం తేరుకున్నట్లే అమ్మయ్యా పర్వాలేదు, ఈ ఊళ్ళో కూడా మంచిళ్ళే ఉన్నాయి అనుకున్నాను. అలా అనుకుని నాకు నేను ధైర్యం చెప్పుకుని రెట్టించిన ఉత్సాహంతో పెద్ద పెద్ద అంగలేసుకుంటూ కొండంత ఆశ గుండెల్లో రంగరించుకుని వచ్చి చూద్దును కదా, ఇది నాకు ఎదురైంది. నో వేకెన్సీ బోర్డు ఎదురైన నిత్య నిరుద్యోగి, హౌస్ఫుల్ బోర్డు చూసిన హనీమూన్ దంపతులు కూడా నా అంత నిరాశ చెంది ఉండరు. నా ఇల్లు అద్దెకివ్వను అనేవారిని అడగటం అనవసరమే. అయితే ఎవళ్ళ అవసరం అనేది వాళ్లకుంది. ఏదైనా తన దాకా వస్తేగానే తెలీదు. చతుర్విధోపాయాల్లో చేరకపోయినా చేర్చదగ్గది అద్దెకు ఇల్లు సంపాదించడంలో గల ఉపాయం ఈ రోజుల్లో.
ఇంకా నాకు అడగటానికి ఒక అవకాశాన్నిచ్చి ఆ తర్వాత పొడి నవ్వు అనే నాగరికత వెనకాల నుంచి నేను ఇల్లు అద్దెలకు ఇవ్వనండి అనో, లేదండి ఎవరో ఉంటున్నారు ఖాళీ లేదు అనో, సారీ నిన్ననే ఎవరికో మాట ఇచ్చాను సుమండి అనో అంటే అదో దారి. అలా అయితే నేను ఇంత ఇదవ్వకపోదును. ఏదో మన ప్రయత్నం మనం చేశాం, చక్కని ఇంట్లో అద్దెకుండే యోగం మనకు లేదు, ఏం చేస్తాం అంటూ నాలుగు ఓదార్పు వాక్యాలు పఠించుకుని ఊరుకుందును. అది లేదు ఇది లేదు. సంతోషంగా పరిగెడుతున్న వాడి నుదుటికి ఠపీమని ద్వారబంధం తగిలినట్టు ఈ మేడలో ఓ మంచి వాట అద్దెకు దొరకకుండా ఉంటుందా అని గంపెడంత ఆశతో వచ్చిన నాకు సైంధవుడిలా ఈ సైన్ బోర్డు ఎదురైంది. నిర్మోహమాటంగా బోర్డు కట్టి మరీ కూర్చున్న ఆ ఇంటి యజమాని దగ్గరికి వెళ్ళి పెద్ద పులి పేరంటం పెడతావా అని అడగటం శుద్ధ అవివేకం. ఇంతకీ ఎవడికి ఎంత ప్రాప్తమో అంతే. ఇంత క్రితం చూసిన ఆ మూడు ఇళ్లల్లోనూ దేనిలోనో ఒక దానిలో నోరు మూసుకొని కాలక్షేపం చెయ్యరా నా చిట్టి తండ్రి అంటూ ముద్దుగా దేవుడు మన మొహాన రాసినప్పుడు ఇలాంటి ఒకటో రకమైన మేడలు దొరుకుతాయా? తప్పదు. ఆ కైలాస వైతరణి కామధేను గృహాలు మూడింటిలోనూ ఏదో ఒకటి ఎన్నుకొని తీరాలి. మిన్ను విరిగి మీద పడినా ఇప్పుడున్న సత్రంలో నుంచి సతీమణిని సామానుని తరలించాలి ఎల్లుండి సాయంత్రానికి. ఆ తర్వాత అరగంట కూడా ఉండటానికి వీల్లేదంటూ ఆఖరి అల్టిమేటం ఇచ్చిపోయాడు సత్రం గుమస్తా. లాభం లేదు, ఆ మూడిళ్లే దిక్కు. అన్యథా శరణం నాస్తి, గృహత్రయం శరణం మమ. ఆ ఇళ్లను గురించి తలుచుకునేటప్పటికీ జివ్వుమని నరాల్లో నుంచి నీరసం బయలుదేరింది. భయంతో ఒళ్ళంతా ముచ్చెమటలు పోసి గుండె దడదడా కొట్టుకోసాగింది. మొహమంతా వివర్ణమైపోయి ఆ ఇంటి ముందు ఆ మట్టుని నిలబడి ఉండిపోయాను. కైలాసం ఉందే, అదే ఆ మొదటి ఇల్లు. అందులో ఎలాగ చేరటం? వీధి గది, పెరట్లో వంటిల్లు మాత్రమే అద్దెకిస్తారట. మేము ఆ గదిలో నుంచి వంటింట్లోకి, వంటింట్లో నుంచి గదిలోకి వెళ్ళాలంటే అలా పెరట్లో నుంచి తిరిగి వెళ్ళాలట. ఆ రెండింటికి మధ్యనున్న ఆ గది కూడా ఇవ్వండి, వరుసగా మూడుంటాయి అంటే అనకూడని మాట ఏదో నేను అన్నట్టుగా నా కేసు ఎర్రగా చూసి ఆ ఇంటి యజమాని, ఆ గది ఎలా ఇస్తామయ్యా, అది మా అమ్మాయి సంగీత సాధన చేసుకునే గది, పైగా అది మాకు అచ్చొచ్చింది. ఆ గదిలో సాధన చేసే పెద్దమ్మాయిలిద్దరూ చక్కని భర్తలను బడిసి గొప్ప విదుషీమణులై అవసరమైతే పాట కచేరీ కూడా చేయగల స్థాయికి చేరుకున్నారు అంటూ లావుగా నల్లని కాలికో వేసిన పొట్టి పాకెట్ డిక్షనరీలాగా పక్కనే నిలబడి ఉన్న ఆ పదిహేనేళ్ల మూడో కూతురు తల మీద ముద్దుగా తడిమాడు. సరే ఏం చేస్తాం, ఏదో సరిపెట్టుకుందాం. ఆఫీసులో అలసి సొలసి వచ్చి ఇటు వీధి గదిలో మేను వాల్చిన నాకు, ఇంటి పనులతో ఊపిరాడక అటు వంటింట్లో సతమతమవుతున్న మా ఆవిడకు ఎడాపెడా ఏకదమ్మున చక్కని సంగీతాన్ని అందించి విశ్రాంతిని కూడా కలిగించే ఉదార ఆశయంతో వీధి గదికి వంటింటికి మధ్యన మా నెత్తి మీద ఇంటివారు ముచ్చటగా తమ ముద్దుగుమ్మ రూపంలో బైఠాయింపచేసిన ఓ చక్కని రేడియో ఆ అమ్మాయి అని సరిపెట్టుకుంటే పోలేదు అని నాకు నేను ధైర్యం చెప్పుకుందామని చూశా.
కానీ ఆ ఇంటివారు చెప్పిన ఆ తర్వాత సంగతి వినేసరికి నాకు గుండె ఆగినంత పని అయ్యింది. పాపం ఆ అమ్మాయి సంగీత సాధనకి ఎక్కువగా అనుకూలంగా ఉంటాయని రాత్రి ఏడు మొదలు పది వరకు, తెల్లవారుజామున మూడు మొదలు ఆరు వరకు సమయాలు ఎన్నుకుందిట. అంటే అంటే ఏమిటింకా ఆ ఇంట్లో గనక చేరితే అక్కుపక్షుల్లాగా బిక్కమొహాలు వేసుకొని పత్తికాయల్లాగా కళ్ళు తెరుచుకుని వరుసగా ప్రతి రాత్రిని శివరాత్రిగా మార్చుకుంటూ ఇక ముందు ఆమె సంగీత ప్రణవాన్ని వింటూ పరమందు శివ సాన్నిధ్యమైన కైలాసాన్ని అచిరకాలంలోనే చేరుకుంటాం మా పుణ్య దంపతులమిద్దరమును. ఇది శ్రీ వసతి గృహ పురాణే పూర్వాఖండే కైలాస ప్రాప్తి యోగే ప్రథమాధ్యాయ సమాప్త, ద్వితీయాధ్యాయ ప్రారంభ. పోనీ అని ఈ కైలాస ప్రాప్తిని కాలదనుకుంటే ఆలోచించవలసింది ఇంకా ఆ వైతరణి మహాత్మ్యం. ఈ రెండో ఇంటి వారి కథాక్రమం పెట్టిదనినా పాపం వారు వాడుకునే సమస్త రకాలైన మురుగునీటిని అద్దెకిచ్చే వాటా చుట్టూ పరిశేచన చేసినట్టు చక్కని గచ్చు కాలువల ద్వారా ఓ చుట్టూ తిప్పి ఆ వైతరణి జలకాలలో జలకమాడవచ్చే డింభరాల్లాంటి దోమల్ని చూసి మీరే ఆనందిస్తూ ఆ సుగంధాన్ని కూడా మీరే ఆస్వాదించండి అని ఆ వాటాలోకి అద్దెకు వచ్చేవాళ్లను అనుగ్రహిస్తారట. పోనీ అలాగే అనుభవిస్తాం, కానీ మీరు రోజు ఆ కాలువలను అధమం కడిగిస్తూ ఉంటారా అంటే ఆ ఇంటి యజమానురాలు నా అజ్ఞానానికి ఒకంత నవ్వి, వాటిల్లో ప్రవహిస్తున్న మురుగునీరైతే మాది కానీ అసలు ఆ కాలువలు అద్దెకిచ్చిన మీ వాటాలోవే, మూడు గదులకి సరిపడా ఉన్నాయి కనుక అవి కూడా అద్దెకున్నవారివే, పైగా ఆ కాలువల వల్ల వచ్చే లాభ నష్టాలు మీవే, అందువల్ల మీరు వాటిని రోజు కడిగించుకున్నా మానుకున్నా మాకు అభ్యంతరం లేదు, ఇలాంటి చిన్న విషయాలను వారు కానీ నేను కానీ పట్టించుకోం అంటూ తమ ఉభయుల ఉదార బుద్ధిని ఓమారు ప్రస్తుతించింది. ఇక వైతరణిని కూడా వద్దనుకుంటే ఇంకా మిగిలింది ఆ కామధేనువు గారి ఇల్లే. మాకు అద్దెకిచ్చే వాటాలోని ఏ గది తలుపు తెరిచినా ఎదురుగా ప్రత్యక్షమై పర్వాలేదు మీకు సాయంగా నేను ఇక్కడ ఉంటున్నానులేండి అంటూ అభయాన్ని ప్రసాదించే ఆ ఇంటి వారి గేదె. ఆ ఇంట్లోకి అద్దెకు వచ్చే వాళ్ళకొక కామధేనువు లాంటిది. యథేచ్ఛగా కామధేనువు గారు సతతము నిర్వర్తించుకునే కాలకృత్యాల ఫలితంగా సరఫరా అయ్యే సౌగంధిక పరిమళాలు అద్దెకున్న వారికి ఎక్కడ అందవు అని తన వైపు బోలెడు ఖాళీ ఉన్నా అద్దెకిచ్చే వాటా వైపు ఉన్న సన్నటి సందులోనే గేదె ఉండటానికి కావలసిన శాశ్వతపు ఏర్పాట్లన్నీ శ్రద్ధతో కావించిన ఆ ఇంటివారి సౌజన్యం తలుచుకుంటే గుండె బేజారవుతోంది. అందమై అనుకూలంగా అగుపిచ్చే అద్దెకివ్వబడిన ఆ ఇంటికేసి చూస్తూ అంతకు పూర్వం చూసిన మూడు ఇళ్లని గుర్తు చేసుకుంటూ నన్ను నేను మర్చిపోయి గేటు పట్టుకుని అలా నిలబడిపోయి ఉండగా ఆ ఇంటి యజమాని కాబోలు సింహద్వారం పక్కనున్న పక్క ద్వారం తెరుచుకుని నన్ను చూసి ఒక్క ఉదుటిన సింహంలా ఉరికి నా దగ్గర పడ్డాడు. పడుతూనే, ఎవరు మీరు, ఏం కావాలి, ఎందుకొచ్చారు, బోర్డు కనిపించడంలే, అద్దెకివ్వం, వెళ్ళండి వెళ్ళండి అంటూ చెడుగుడు ఆడినట్లు గబగబా అనేశాడు.
అతని వాగ్వేగానికి నాకు శోషొచ్చినంత పనయ్యింది. కొంతసేపటి వరకు నోట మాట లేక బిక్కమొహం వేసుకుని ఆ మట్టునే ఉండిపోయి ఆ తర్వాత నెమ్మదిగా తడబడుతూ, అబ్బే అద్దే ఓహో కాదు, నేను ఊరికే అంటూ టెలిగ్రాఫిక్ భాషతో మాట్లాడాను. నా కంగారు చూస్తే ఆయనకు జాలేసింది కాబోలు. మొహంలోకి ప్రశాంతతను ప్రయత్నపూర్వకంగా తెచ్చుకుని పెదవులపై ఓ చిరునవ్వు అంటించుకుంటూ, ఆహా అయితే సరే, అద్దెకిస్తారా అని అడగటానికి వచ్చిన వాళ్ళేమోనని అని ఓ చిత్రమైన చూపుతో వాక్యాన్ని పూర్తి చేశాడు. నేను ఈలోగా సర్దుకుని, అబ్బే మేడ అందంగా కనిపిస్తేనూ చూస్తూ ఉండిపోయా అన్నాను. అంతే, పడిపోయాడు మానవుడు. సంతోషంతో మొహం ఎంతయి, అలాగా రండి లోపలికి రండి పర్వాలేదు అంటూ తెగ మొహమాట పెట్టి ఇల్లంతా చూపించి వద్దు వద్దు అంటున్న కాఫీ ఇచ్చి తన ఇల్లు ఎందుకు కట్టించింది, ఎలా కట్టించింది ఏకరువు పెట్టాడు. చాలా ఏళ్లపాటు అద్దె ఇళ్లల్లో ఉండి ఉండి నానాయాతన పడ్డాడుట. చివరికి విసుగొచ్చి ఒక ఇటాలియన్ ఇంజనీర్ మిత్రుడి చేత ప్లాన్ వేయించి నలభై యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి బ్రహ్మాండమైన ఈ మేడ కట్టాడట. ఒక్క సింహద్వారాన్ని చేయటానికే ఇద్దరు వడ్రంగులకు నెల్లాళ్లు పట్టిందిట. ఎయిర్ కండిషన్ అక్కర్లేకుండానే మధ్య గది వేసవికాలంలో చల్లగాను శీతాకాలంలో వెచ్చగాను ఉండేలా ప్లాన్ వేసి మరీ కట్టించాడట. అతనిచ్చిన కాఫీ అంత రుచిగా ఏం లేవు. ఆ మాటలు ఏదో తప్పదు, బాగుండదు కనుక వింటున్నా. చెప్పి చెప్పి చివరకు, ఏమిటి మీదే ఊరు, ఈ ఊళ్ళో ఉద్యోగానికి వచ్చారా, ఏ పేటలో ఉంటున్నారు, అద్దిల్లా సొంతమా అంటూ మంచి ఇరకాటంలో పడేసే ప్రశ్నలు ఏరి ఏరి మరీ వేశాడు. ఏం చెప్పాలో తోచక నేను ఇరుకున పడి కొంచెంసేపు గిజగిజలాడాను. తర్వాత ఓ గుటక వేసి, అవునండి ఉద్యోగమే, అద్దిల్లే మరి అంటూనే ఆయన మొహంలో కనిపించిన నీరస భావాన్ని పసిగట్టి వెంటనే, మా ఊళ్ళో అయితే సొంతిళ్ళున్నాయనుకోండి, అవి ఇక్కడికెలా వస్తాయి అన్నా నసుగుతూ. అవునులేండి అంటూ సానుభూతి మొహం పెట్టాడు. ఆ అవకాశాన్ని జార విడుచుకోకుండా ఆయనకు మరింత ఇంపుగా ఉండేలాగా, ఈ మేడ చూశాక మా ఊళ్ళో ఈ మారు నేను కట్టబోయే మేడ ఈ ఫ్యాషన్లోనే కట్టాలనుకుంటున్నా అంటూ ఓ మహాఘోరమైన అబద్ధాన్ని ఆడేశా. దానికి ఆయన ఎంత సంతోషించాడని కుర్చీ వెనక్కి రెండు చేతులు వేసుకుని పక్కపకా నవ్వి, భలేవారే, మా ఇల్లు అంత బాగా నచ్చిందా మీకు? అయితే కట్టండి, అలాగే కట్టండి, అంతేకాదు నాలాగే ఎవరికి అద్దెకు కూడా ఇవ్వకండి అన్నాడు. నేను తలాడిస్తూ, అబ్బే ఎందుకు ఇస్తాను, ఒక్కనాటికి ఇవ్వను, అంతకీ వస్తే నేను కూడా మీలాగే ఓ బోర్డు కడతాను, అద్దెకు ఇవ్వబడదు అని అన్నాను. మనసులో మాత్రం అతని మీద మెటుకలు విరుస్తూ, అద్ది అలా చెయ్యండి, లేకపోతే ప్రతి దౌర్భాగ్యుడు రావటం, నీ ఇల్లు అద్దెకిస్తావా అంటూ అడగటం, అక్కడికి ఇన్ని వేలు గుమ్మరించి ఇల్లు కట్టింది వాడి కోసమే అన్నట్టుగాను అన్నాడాయన కసిగా, కొత్తగా ఆవేశించిన గృహ యజమాని పూనకానికి ముందుకి వెనక్కి ఊగిపోతూ.
ఆయన అన్న ఆ దౌర్భాగ్యపు పదం ఈ సందర్భంలో నాకే అన్వయిస్తుంది కనుక లోపల లోపల అమితంగా గాభరా పడిపోయి పైకి మాత్రం తాపీగా బాగా చెప్పారు అన్నా. చెప్పటమే కాదు, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్లు చేశాను ఆ బోర్డు కట్టి. ఇంకెవడు వెకిలి మొహం వేసుకుని వచ్చి ఇల్లు అద్దెకిస్తారా అంటూ పళ్ళెకిలించడానికి వీలు లేకుండా ఏమంటారు అన్నాడు. నిజమే మరి అన్నా నిర్లిప్తంగా. తన మాటలకు నా దగ్గర నుండి ఆశించినంత ప్రోత్సాహం లభించకపోవటంతో కొంచెం తగ్గి దీనమైన స్వరంతో తను పడిన పాట్లు గురించి ఇలా చెప్పాడు. అయిన కాడికి యాభై వేలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టానా అండి? ఆ మర్నాటి నుంచి తయారయ్యారు జనం, అద్దెకిస్తారా అద్దెకిస్తారా అంటూ. ఇల్లు కట్టుకున్నామన్న తృప్తి శాంతి లేకుండా చేశారు. భోజనం చేస్తూ ఉంటే, ఆదమర్చి నిద్రపోతూ ఉంటే, ఆఖరికి మా ఆవిడతో సరదాగా కబుర్లు చెప్తూ ఉంటే ఓ వేళ పాళ అంటూ లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు ప్రతివాడు రావటం, సింహద్వారం తలుపులు బాదటం, కేకేయటం. ఏదో ముఖ్యమైన విషయం కాబోలని కంగారుగా వచ్చి నేను తలుపు తీస్తే పళ్ళికిలిస్తూ అద్దెకిచ్చే వాటా ఏదైనా ఉందా అని అడగటం. సమాధానాలు చెప్పలేక చచ్చానంటే నమ్మండి. చివరికి విసుగెత్తి సింహద్వారం మూసేసి పక్క వాటాలో కాలక్షేపం చేస్తూ ఇంటి ముందు ఆ బోర్డు పడేశాను. ఆయన అవస్థ వింటూ ఉంటే నాకు జాలి వేసింది, నవ్వు వచ్చింది. కొంతసేపు అయ్యాక మరిక వస్తానండి, ఇంటి దగ్గర మా ఆవిడ ఒక్కరితే ఉంటుంది, ఊరు ఇంకా కొత్త, పైగా చుట్టుపక్కల ఆడవాళ్ళు ఎప్పుడూ నగలు చీరలు కబుర్లు తప్ప అంటూ నేను లేస్తూ ఉండగా నాతో పాటు ఆయన కూడా లేస్తూ, ఈ ఊరి జనం సంగతే అంతలేండి, నాగరికత బొత్తిగా లేదు, అందుకే మా ఆవిడ కూడా ఏం తోచదు అంటూ ఇంట్లో ఒక్కతే కూర్చుంటుంది. పోనీ ఆవిడనో మాట ఇక్కడికి తీసుకురండి, ఇద్దరికి స్నేహం అయితే వాళ్ళిద్దరైనా అప్పుడప్పుడు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు అన్నాడు. నేను వెంటనే ఓ తప్పకుండా ఈ సాయంత్రమే తీసుకొస్తా అంటూ తిన్నగా మేం మకాం చేసిన సత్రానికి వచ్చి మా శ్రీమతితో ఆ ఇంటి సంగతి, అంత ఇంట్లోనూ పక్కన సాయం ఎవరూ లేకుండా ఆ ఇంటి వారి భయం లేకుండా ఎలా ఉన్నది అంతా వివరంగా చెప్పి, నువ్వు ఒక చిన్న సాయం చేస్తే ఆ ఇంట్లో మనకు వాటా దొరుకుతుంది అన్నా. అప్పటికి రెండు రోజులై ఈ కొంపాన్వేషణ కార్యక్రమంలో నాతో పాటు సమానంగా తను కూడా అవస్థ పడుతున్నదేమో. వెంటనే చెప్పండి అంది మా ఆవిడ. నేను జాగ్రత్తగా పాఠం నేర్పి ఆ సాయంత్రం మా ఆవిడ్ని తీసుకుని ఆ ఇంటికి వెళ్ళాను. మర్నాడు కంగారుగా వెళ్తున్న ఆ ఇంటి యజమానిని చూస్తే నా పాచిక బాగా పారినట్లు, క్రితం సాయంత్రం మా శ్రీమతి తన పాత్రను అతి సమర్థవంతంగా నిర్వహించినట్లు నాకు అర్థమైంది. గబగబా వెళ్తున్న ఆయన ఆపి అసలు సంగతి ఏమిటని అడిగితే, ఏం చెప్పమంటారండి, రాత్రి తెల్లవారులు ఒకటే ఉలిక్కి పడటం, పలవరింతలోనూ మా ఆవిడ ఒళ్ళంతా సలసల కాగిపోతున్నది. అదిగో ఆ గదిలో దొంగాడున్నాడు అంటుంది, ఇదిగో ఈ సందులో నుంచి దెయ్యం వెళ్ళింది అంటుంది. భయంతో వణికిపోతోంది, మాట పలుకు లేదు. కొందరు డాక్టర్ని తీసుకురమ్మంటున్నారు, కొందరు భూత వైద్యుడిని పిలుచుకురమ్మంటున్నారు. నాకేం పాలుపోక ఎవరు ముందు దొరికితే వాళ్ళని తీసుకొద్దామని ఇలా బయలుదేరాను అన్నాడు కళ్ళు తుడుచుకుంటూ.
నాకు ఆయన్ని చూస్తే జాలేసింది. క్రితం సాయంత్రం మా ఆవిడ చెప్పిన సంగతులన్నీ ఆమె మీద బాగా పనిచేశాయన్నమాట. పాపం. నేను ఆయనకు ధైర్యం చెప్తూ, మీరేం కంగారు పడకండి, పెద్ద ఇల్లు కదూ, ఒక్కరు ఉండటానికి ఆమె భయపడుతున్నారేమో అన్నా. ఒక్కరితే ఏమిటండి, ఇన్నాళ్ళ నుంచి ఉండటం లేదు అంటూ కస్సుమన్నాడు ఆయన. నేను కొంచెం తగ్గి, కావచ్చు, కానీ అధైర్యం రావటానికి ఎంతసేపు కావాలి? పోనీ కొన్నాళ్ల పాటు మీ అత్తగారును అమ్మగారును రమ్మని సాయంగా ఉండమంటేనో అన్నాను. అయ్యో రామ, ఆడదిక్కు అనేది ఇరువైపులా లేదు అన్నాడు. అయితే చెడ్డ చిక్కే, కానీ ఆవిడకి స్నేహితులు ఎవరైనా ఉంటే? ఓహో, మీ వాళ్ళలాగే మా ఆడవాళ్ళకు కూడా ఓ పట్టాన ఎవ్వరూ నచ్చరు. మీ ఆవిడొక్కరూ నచ్చారు ఎలాగో. మీరు వెళ్ళాక నిన్న రాత్రి నిద్రపోయేదాకా ఆవిడ్ని గురించే చెప్తూ కూర్చుంది అన్నాడు. కొంచెంసేపు ఇద్దరం ఏం మాట్లాడలేదు. మీరు అన్యదా భావించనంటే ఒక్క సలహా అన్నాను జంకుతూ. నాకేసి ఆయన ప్రశ్నార్థకంగా చూశాడు. ఆహా, మరేం లేదు, కొంచెం మీరు పట్టుదల సడలిస్తే. పట్టుదల ఏమిటండి, చావు బతుకుల్లో ఉంటే చెప్పండి అన్నాడు. అద్దెకు ఇల్లు ఇవ్వను అనే పట్టుదల మాని ఎవరికైనా ఓ వాటా ఇస్తే మీ ఆడవాళ్ళకి ఆడవాళ్ళు సాయంగానే ఉంటారు, పైగా అంత భయము ఉండదు. ఆహా, మీకు నా సలహా నచ్చితేనే సుమండి అన్నాను భయంగా. నచ్చటానికి ఏముంది కానీ ఇల్లు అద్దెకు అంటూ ఇస్తే అశాంతిని కొని తెచ్చుకోవటమే అవుతుంది. అదీ కాక బంగారం లాంటి ఇల్లు కట్టుకున్నది అడ్డమైన వాళ్ళకి ఇవ్వటానికా? అడ్డమైన వాళ్ళకి దేనికండి, కొంచెం సంస్కారం గట్రా ఉన్న వాళ్ళని చూసి ఇవ్వండి అన్నాను. ఏమిటో అలాంటి వాళ్ళు మనకు తటస్థ పడతారా? పడినా వస్తారా? ఎందుకు రారండి, శుభ్రమైన ఇంట్లోకి మీరు రమ్మంటూ ఉంటే అన్నాను. రమ్మంటే మాత్రం వాళ్ళు ఉంటున్న ఇల్లు వదులుకుని వస్తారా? మీరు వస్తారా? మాట వరుసకు అడుగుతున్నాను, మీరు వస్తారా? ఆయన మాటల్లో అమృతం వర్షించింది. ఆనందంతో నోట మాట రాక గుడ్లు అప్పగించి ఆయన్నే చూస్తూ ఉండిపోయాను. అది చూసి ఆయన చిరునవ్వు నవ్వి, చూశారా, మీరొస్తారా అని మిమ్మల్ని అడిగేసరికే మీరు ఎలా వెనకడుగు వేశారో అన్నాడు. నేను కంగారుగా, అబ్బబ్బే అలా అనుకోకండి, మీరు అద్దెకు రమ్మంటే అంటూ ఉండగా ఆయన నా మాటని మధ్యలో తుంచేస్తూ, అద్దెకెవరు రమ్మన్నారండి, అద్దెకు ఇల్లు ఇవ్వనని శపథం చేసి బోర్డు కట్టుకుని మరీ కూర్చున్నాను కదా అన్నాడు. ఆ అపస్వరానికి అదిరిపడి, ఇలా ఆశాభంగం కలిగించడం మీకు భావ్యమేనా అన్నట్లు బేలగా చూశాను. ఆయన తీవ్రంగా మొహం పెట్టి, నేను మీకు అద్దెకిస్తామన్నానుటండి, స్నేహధర్మంగా వచ్చి ఊరికే మాకు సాయంగా ఉండమంటున్నానంతే అన్నాడు. నాకు అమాంతం ఆయన్ని కౌగలించుకుని ముద్దు పెట్టుకుందామన్నంత ఆనందం కలిగింది ఆ మాటలు వినేసరికి. అమ్మయ్య, చివరికి సాధించాం అనే తృప్తితో మళ్ళీ ఆలస్యం చేయకుండా ఆ సాయంత్రమే సత్రానికి ఒక దండం, సత్రం గుమస్తాకి రెండు దండాలు పెట్టి శ్రీమతి సామాను సైతంగా ఆ ఇంట్లో ప్రవేశించబోతూ ఉంటే, ఆగండి అన్నాడాయన.
మళ్ళీ ఈయనకు బుద్ధి ఏమైనా మారిపోయిందేమిటి కొంపతీసి అంటూ నిర్విణ్ణుణ్ణై నిలబడిపోయా. మీకిచ్చింది పక్క వాటా కాదు, ఇందులో నేనుంటా, ఆ సింహద్వారం ఉన్న మెయిన్ వాటాలో మీరుండండి అన్నాడు. ఈ మాట చెప్పొద్దు, నాకు చెప్పలేనంత ఆశ్చర్యం వేసింది. ఈయనకేమన్నా పిచ్చా అనుకున్నాను. లేకపోతే ఏంటి, ఇంటి యజమాని అయి ఉండి వీధికి ఎదురుగుండా ఉన్న ముఖ్యమైన వాటాలో తాను ఉండక నన్నుండమంటాడేమిటి? వేళ్లాడదీశాడుగా ఇల్లు అద్దెకి ఇవ్వబడదు అనే దిష్టి బొమ్మ లాంటి ఈ బోర్డు ఒకటి సింహద్వారానికి సరిగ్గా పైన నలుగురు నవ్వేలాగా. బహుశా అందుకే పక్క వాటాలో ఉంటున్నాడేమో ఈయన. బోర్డు చూసిన ప్రతివాడికి ఎదురుగుండా వెర్రి వెంగళాయిలా నేను కనిపిస్తాను, తనకేం అనుకున్నాను. ఆయన ఆలోచన అర్థమయ్యేటప్పటికి ఒళ్ళు మండింది. పైగా నాకు ఆ బోర్డు చూసినప్పటి నుండి ఒంటి మీద తేళ్లు జెర్రులు పాకుతున్నాయి. అందువలన అలాగే మెయిన్ వాటాలోనే చేరతాను కానీ ఆ బోర్డు ఉందే దాన్ని తీసేయాలి అన్న. ఆ బోర్డును భరింపరాని శత్రువుగా ఊహిస్తూ. దానికి ఆయన జాలిగా నా వైపు ఓ మారు చూసి మీ ఇష్టం అన్నాడు. అంతే, మేము ఆ ఇంట్లో చేరటం ఏమిటి, బోర్డు తీయించడం ఏంటి, ఏ దమ్మున రెండూ చేసేసి అఖండ విజయం సాధించిన అగ్రనాయకుడిలా విజయగర్వంతోనూ ప్రశాంత చిత్తంతోనూ కూర్చున్నా. అలా కూర్చుని పది నిమిషాలు అయిందో లేదో ఎవరో ఒక ఆయన వచ్చి అద్దెకేమైనా వాటాలున్నాయా అండి అని అడిగాడు. చిరునవ్వుతో లేవని సమాధానం చెప్పా. తర్వాత ఓ అరగంటకి ఏవో ముఖ్యమైన ఆఫీసు కాగితాలు చూసుకుంటూ ఉంటే ఒక ఆవిడ నలుగురు పిల్లలతో బిలబిలమంటూ ప్రవేశించి మళ్ళీ అదే ప్రశ్న వేసింది. నాకు చెడ్డ చిరాకేసింది. అయినా ఎంత ఓర్పుతో జవాబు చెప్పాను. ఆ సాయంత్రం ఓ ముసలాయన, మర్నాడు ఓ బంట్రోతుని వెంట పెట్టుకుని ఓ ఆఫీసరు, ఓ రోజు ప్రొద్దుటే ఇంకా మంచం మించి లేవకుండానే ఓ పూర్వ సువాసిని, మరో రోజు ఓ దంపతుల జంట, ఇలా రోజు ఓ అరడజను మంది ఇల్లు అద్దెకిస్తారా అంటూ రావటం, వాళ్లకు సమాధానాలు చెప్పలేక నాకు ఒళ్ళు మండటం ఇదో నిత్యకృత్యమైపోయింది. ఓ రోజు నా ఆఫీసుకు టైం అయిపోయిందని గబగబా నెత్తి మీద రెండు చెంబులు గుమ్మరించుకుంటూ వడ్డించమని మా ఆవిడికి హెచ్చరిక చేస్తూ ఉండగా వీధి తలుపు మీద ఎవరో దబదబా బాదుతున్న చప్పుడు వినిపించింది. కంగారుగా తువ్వాలు చుట్టబెట్టుకుని వచ్చి చూస్తే ఎవరో నలుగురు స్టూడెంట్స్ నోట్లో సిగరెట్లు పెట్టుకుని విలాసంగా కాళ్ళూపుతూ, ఇక్కడేమైనా రూములు అద్దెకు దొరుకుతాయండి మాస్టారు అన్నారు. చెప్పొద్దు, నాకు కోపం తారాస్థాయి చేరింది. ఏదో మహా కొంప మునిగిపోయిందన్నట్లుగా తలుపులు బాధేసింది. ఎందుకా గదులు అద్దెకిస్తామని ఇక్కడేమైనా రాసిందా అన్నాను వ్యంగ్యంగా. దానికి వాళ్ళు ఇవ్వమని కూడా రాయలేదుగా అన్నారు కొంటెగా అంటూ దర్జాగా అడుగు ముందుకు కదిపారు. నాకు ఒళ్ళు తెలియనంత ఆవేశం వచ్చింది. కోపంతో ఆ బోర్డు ఇలా పట్రా అంటూ గట్టిగా ఇంట్లోకి ఒక కేకేశాను. ఇప్పుడు నా కళ్ళకు ఆ బోర్డు ఎంత అందంగా కనిపిస్తోందని.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.